జై శ్రీరామ్. నా పేరు పెరుమందూరు శశికుమార్, దక్షిణాంధ్ర ప్రాంత సహగోరక్ష ప్రముఖ్. ఈ నెల నాలుగో తేదీ రాయచోటిలో అత్యంత వైభవంగా జరుపుకునే వీరభద్రస్వామి పారువేట కార్యక్రమం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయాడ. ఆ పారువేట కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుకుంటూ పురవీధుల్లో స్వామివారిని తీసుకెళ్తూ ఉంటే అన్య మతస్థులు వాళ్ళ ఏరియాలో వాయిద్యాలు వాయించకూడదు, దేవుణ్ణి తీసుకురాకూడదు అనేసి అడ్డు అడ్డగించేది కాకుండా దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో చాలామంది పిల్లలు, మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు. అయినా కూడా ఆ ఊరేగింపుని పూర్తిగా తీసుకెళ్ళి పారువేట ముగించుకొని తర్వాత తిరిగి వస్తున్నప్పుడు పోలీసులు దాడులు దాడి చేశారు. పోలీసుల మీద దాడులు చేసినా కూడా వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఏదైతే భక్తులు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో ఆ భక్తుల మీద కేసులు పెట్టి అందరినీ అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఎంత దుర్మార్గం అంటే భక్తులు ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వాళ్ళు శాంతియుతంగా పోతుంటే వాళ్ళ మీద రాళ్ల దాడులు ప్రణాళిక ప్రకారం ఈ రాళ్ల దాడులు జరిపి, అదేవిధంగా ఆ బిడ్డల్ని త తల్లుల్ని హింసించి దాని తర్వాత కూడా ఈ పోలీసు వాళ్ళు వస్తే అడ్డ అడ్డపడితే ఆ పోలీసు వాళ్ళ మీద కూడా దాడులు చేశారు. ఆ పోలీసు వాళ్ళు దాడులు చేసినా కూడా ఈ పో పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. ఈ యొక్క విషయాన్ని తీవ్రంగా విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత మన ప్రాంత స్థాయిలో ఓ ఒక యోజనాబద్ధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. అదేవిధంగా పదవ తేదీ ఏదైతే సోమవారం ప్రతి జిల్లా కేంద్రాల్లో ఊరేగింపుగా, అదేవిధంగా నిరసన కార్యక్రమం తెలుపుతూ ర్యాలీలు చేస్తూ మన కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తున్నాము. ఈ ఇటువంటి చర్యలు ఎక్కడా జరగకూడదు, మత సామరస్యాన్ని కాపాడాలి. అదేవిధంగా హిందువులపై పదే పదే దాడులు, ఇది ఈ రాయచోటిలో ఇది ఒక్కటే కాదు, ఒకసారే కాదు జరగడం. మొన్న అయ్యప్ప స్వామి భక్తులు బస్సులో పోతుంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళ వాళ్ళని కొట్టడం జరిగింది, వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న హిందూ శంఖారావం సంబంధించి ఆ నుంచి బస్సులు విజయవాడకి కదలి వస్తుంటే ఆ బస్సుల మీద రాళ్ల దాడులు జరిగాయి. ఇటువంటి దుశ్చర్యలకి ఎవరైతే ఈ దేశ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో క్షమించకూడదు. దేశంలో అల్లర్లు లేపేదానికి కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ఆ సంస్థలు ఎవరు, దానికి ఎవరు వీళ్ళకి మీద బేషరతుగా హిందువుల మీద ఎవరైతే భక్తుల మీద కేసులు పెట్టారో వాటిని అన్ని విరమించుకొని ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరినీ శిక్షించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్షలు వేయాలి. ఈ మూలాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినాది కఠినమైన శిక్షలు విధించాలి. శాంతియుతంగా మన భారతదేశంలో హిందువులు మేలుకున్నారు. హిందువులు యొక్క శక్తి అనేది రాబోయే రోజుల్లో చూస్తున్నారు. మొన్న హైందవ శంఖారావం నుంచే స్టార్ట్ అయింది ఇది. దయచేసి పాలక మండలి పా పాలకులు కానీ, ఈ రాజకీయ వ్యక్తులు కానీ, అదేవిధంగా ప్ర ప్రభుత్వ అధికారులు ఒకే వైఖరిగా ఉండకుండా సామరస్యంగా అందరినీ ఒకేలాగా చూడాలి. ఏదైతే ఎవరు ఏ మతాన్నైనా సరే మనం గౌరవించాలి. అదేవిధంగా ఒక ఒక మతం మీద టార్గెట్ చేసి ఈ విధంగా దాడులు చేస్తుంటే సహించేది లేదు. ఇంకా మీరు కూడా ఆలోచించి ఈ చర్యలు తీసుకొని ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళని కఠినాది కఠినమైన శిక్షలు విధించాలి. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది.